పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి పౌలపొస్తలుడు రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 18వ వచనం నుండి ఆఖరి వరకు, 8వ అధ్యాయం మొదటి రెండు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. ఒక వచనం మీరు, ఒక వచనం నేను, ఆఖరి వచనం అందరూ. నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియూ నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చెయ్యవలెనను కోరిక నాకు కలుగుచున్నది, కానీ దానిని చేయుట నాకు కలుగుటలేదు. నేను కోరని దానిని చేసిన ఎడల దాన్ని చేయునది నాయందు నివసించు పాపమే గాని ఇకను నేను కాదు. అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమునందు నేను ఆనందించుచున్నాను, కానీ అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను! ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును?
8వ వచనం, 8వ అధ్యాయం మొదటి రెండు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. కాబట్టి ఇప్పుడు ఏ శిక్ష విధియు లేదు, క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమములో. ఓకే, చాలు. చాలా చాలా లోతైన విషయాన్ని, చాలా విలువ కలిగిన ఉన్నతమైన సత్యాన్ని ఈ రాత్రి మీతో పంచుకోవటానికి పరిశుద్ధాత్మదేవుడు నన్ను సిద్ధపరిచారు. బహుశా ఈరోజు నేను మీతో మాట్లాడుతున్న వర్తమానం మీకు తెలియదు, ఇప్పుడు వినుండరు. చాలా విలువైన వర్తమానం. మీరెంతసేపు ఆ వాక్యాన్ని చదివినా మీకు అర్థం కానటువంటి ఒక లోతైన వాక్య విశ్లేషణను ఈ రాత్రి పరిశుద్ధాత్మదేవుడు మనకు సింపుల్గా అనర్గళంగా మనకు బోధించబోతున్నారు. చాలా సింపుల్గా చాలా లోతైన విషయాన్ని ఈ రాత్రి నేను మీతో మాట్లాడుతున్న మాటలు మీకు అర్థమవటానికి 7వ అధ్యాయం 25వ వచనం, 8వ అధ్యాయం మొదటి రెండు వచనాలు నేను చదువుతాను, మీరు వినండి. మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. కాగా మనస్సు విషయంలో నేను దైవ నియమమునకును శరీర విషయములో పాప నియమమునకును దాసుడనై ఉన్నాను. ఒక అసంతృప్తికరమైన మాట 7వ అధ్యాయంలో పౌలు పుస్తరుడు చెబుతున్నాడు.
నేను మనస్సు విషయంలోనేమో దైవ నియమానికి దాసుడై ఉన్నాను, శరీర విషయానికి వచ్చేసరికి పాప నియమమునకు దాసుడనై ఉన్నాను. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరధారిగా భూమి మీద జీవించిన రోజుల్లో ఆయన కొండ మీద బోధించిన ఉపదేశంలో ఓ మాట చెప్పారు. ఈ మనుష్యుడు ఇద్దరు యజమానులకు దాసుడై ఉండలేడు. ఏ మనుష్యుడు ఇద్దరు యజమానులకు దాసుడై ఉండలేడు. కానీ పౌలపొస్తలుడు ఈ రోమాపత్రిక 7వ అధ్యాయాన్ని రాస్తూ ఒక అసంతృప్తికరమైన ఆవేదనతో కూడిన ఓడిపోయిన అనుభవాలతో కూడిన ఓ మాట 7వ అధ్యాయం 25వ వచనంలో చెప్తున్నాడు. అరే, మనసు విషయంలోనేమో దైవ నియమమునకు నేను దాసున్నై ఉన్నాను, శరీర విషయంలోనేమో శరీరం పాప నియమమునకు దాసున్నై ఉన్నాను. కానీ యేసయ్య చెప్పారు, ఏ మనుష్యుడు ఇద్దరు యజమానులకు దాసుడై ఉండలేడు. పౌలయ్య, ఇద్దరు యజమానులకు నువ్వు ఎలా దాసుడయ్యావయ్యా? ఇటేమో మనసు విషయంలోనేమో దైవ నియమానికి దాసున్నయ్యాని అంటున్నావు, శరీర విషయంలోనేమో పాప నియమమునకు దాసున్నయ్యాని అంటున్నావు. మరి రెండిటికి నువ్వు ఎలా దాసుడవయ్యావు? ఒకటేమో దైవ నియమము, అది మనస్సులో ఉన్నది. మరొకటేమో చెప్పండి, పాప నియమము, అది శరీరమందున్నది. మనసు విషయం కాడకొచ్చేసరికేమో దైవ నియమానికి నేను దాసునవుతున్నాను, శరీర విషయానికి వచ్చేసరికేమో పాపం నియమమునకు దాసునవుతున్నాను అని 24 వచనంలో ఒక మాట అంటాడు. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుణ్ణండి, ఛ!
నేనెంత దౌర్భాగ్యుణ్ణి, నాలాంటి దౌర్భాగ్యుడు ఉంటాడా? నాలాంటి ఒక దౌర్భాగ్యుడు ఉంటాడా? అటు చూస్తేనేమో మనసు విషయంలోనేమో దైవ నియమానికి దాసుడిగా ఉంటున్నాను, శరీరం కాడికి వచ్చేసరికి పాప నియమమునకు దాసునై ఉన్నాను. మనసులోనేమో దైవ నియమము, శరీరములోనేమో ఆత్మ నియమం, రెండిటికీ నేను దాసునై ఉన్నాను అని అంటూ, అయ్యో నేనెంత దౌర్భాగ్యుణ్ణి, నేనెంత దౌర్భాగ్యుణ్ణి, జై జీవితం లేనివాణ్ణి. అటు దైవ నియమానికి దాసుని అవుతున్నాను, ఇటు పాప నియమమునకు దాసుని అవుతున్నాను. నేనెంత దౌర్భాగ్యుడను, అయ్యో ఇట్టి మరణమునకు లోనకు నా శరీరము నుండి నన్నెవడు విడిపిస్తాడు?